జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము తొంభై ఐదు రావణుని దుష్కృత్యాలు, అధర్మాలు, అతనికి పలువురు వసంగిన శాపములు, వీటి గురించి మనకిక్కడ వాల్మీకి మహర్షి విపులంగా చెప్పారు. వాటిని మనం చూద్దాం. శ్రీరామునితో చావు దెబ్బలు తిని దాదాపుగా చనిపోయిన వాడు అనుకోవాలి రావణుడు. అంతటి చావు దెబ్బలు తిని ఎలాగెలాగో ప్రాణాలు కాపాడుకున్నటువంటి ఆ రావణుడు నడవలేక నడుస్తూ తూలుతూ పడుతూ తన అంతఃపురాన్ని చేరుకున్నాడు. అతన్ని చూశారు రాణులు, మంత్రులు. అయ్యో మహాప్రభు, రావణ ప్రభు, మీకు ఇంతటి గడ్డు కాలమా? మీ శరీరం మొత్తం రక్తము, చీము, కొవ్వు కారుతున్నది, నడవలేకపోతున్నారు అంటూ వారంతా బాధపడి వెంటనే రాజవైద్యులను పిలిపించి అతనికి శుశ్రూష చేయించి రక్తము అంతా కడిగించి గాయములకు మందులు పూసి కట్లు కట్టారు. వాళ్ళంతా బాధపడుతున్నారు. రావణుని చూసి ఏడుస్తున్నారు రాణులు, బాధపడుతున్నారు మహామంత్రులు అందరూ కూడా. మహాప్రభు రావణరాజ, మీకు ఇంతటి గడ్డుకాలం దాపరించిన ఎలా ఇలా సంప ఇలా సంభవించింది అని వాళ్ళు అందరూ పరామర్శిస్తూ అడుగుతున్నారు. చెప్తున్నాడు రావణుడు కొంత స్వస్థత పొందాడు వారు చేసేటువంటి ఉపచారాల వల్ల. మహామంత్రులారా, నేను ఎన్నడూ కూడా ధర్మానికి విలువ ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వను. నేను నేను ధర్మానికి విలువ ఇవ్వను, ధర్మాన్ని పాటించను. నేడు నేను ఇలా అవడానికి కారణము నా యొక్క పూర్వపు దూరదృష్టి లేకపోవడమే. నేను ఘోర తపస్సు చేసి మా ముత్తాత బ్రహ్మ దగ్గర నుంచి చాలా వరాలు పొందాను. దేవతలు, మహర్షులు, గరుడులు, కిన్నెరలు, కింపురుషులు, నాగులు, గంధర్వులు ఎవరితో కూడా నాకు మరణం లేకుండా వరం కోరాను. కానీ ముందు చూపు లేక నరులతో వానరులతో నాకు మరణం లేకుండా నేను వరం పొంది ఉండలేదు.
ఆ కారణాన నేడు ఒక సామాన్య మానవుడు, రాజ్యము లేనివాడు, భార్య విహీనుడు ఆ రాముడు నన్ను యుద్ధంలో గెలిచాడు, నన్ను చావగొట్టాడు. అతడు నా ప్రాణములు తీయక విడిచిపెట్టాడు. నాకు అది పెద్ద అవమానంగా ఉన్నది. ఈనాడు రాముడు నన్ను గెలవడానికి కారణం ఆనాడు నేను బ్రహ్మ వద్ద నుంచి వరం పొందకపోవటమే. ఆనాడు నేను మానవులు వానరములతో కూడా మరణం లేకుండా వరం పొంది ఉంటే బాగుండేది. నేను పొందలేదు. అందుకనే నన్ను ఈ రాముడు గెలిచి ఉండవచ్చు అని అనుకుంటున్నాను. నేను ఇంతకుముందు ఇంద్ర, వరుణ, యమ మొదలగు దేవతలందరినీ కూడా నేను జయించాను. పూర్వము ఈ శ్రీరాముని యొక్క వంశస్థుడైనటువంటి ఇక్ష్వాకు రాజు అనరణ్యుడు అనే రాజును కూడా నేను గెలిచాను. అతన్ని చాలా హింసించాను కూడా నేను. ఆ అనరణ్యుడు నన్ను ఒక శాపంతో తిట్టాడు. ఆ శాపం ఏమిటంటావా? ఓ దుష్ట రావణ, నిన్ను రాబోయే కాలంలో మా వంశస్థుడు ఒకడు ధర్మాత్ముడై జన్మిస్తాడు. ఆ ధర్మాత్ముని చేతిలో నీకు మరణం తప్పక కలుగును అని ఆ అనరణ్యుడు నన్ను శపించాడు. ఆ అనరణ్యుని శాపానికి తగినట్లుగా వచ్చేటువంటి ఈ ఇక్ష్వాకు రాజు రాముడేనేమో. పూర్వకాలం నేను వేదవతి అను ఒక ఋషి స్త్రీని అవమానపరిచాను, బలాత్కారం చేయబోయాను. ఆమె దగ్ధమైపోతూ నాకు శపించింది. ఓ దుష్ట రావణ, నీవు నా యొక్క మరుజన్మలో నీ లంకలో నేను జన్మించి నీ లంకకు నాశనం చేతును, నీ మరణానికి నేను కారణమవుదును అని ఆమె శపించి ఉంది. ఆ శాపం కారణం కూడా ఇప్పుడు నాకు ఫలితం వచ్చి ఉండవచ్చు. ఒకవేళ ఆ వేదవతియే ఈ సీత అయ్యుండొచ్చునేమో అని నాకు అనుమానం కలుగుతున్నది. పూర్వము నేను కైలాసగిరిని ఎత్తునప్పుడు మాత పార్వతి నన్ను ఆగ్రహంతో చూసింది. నేను ఆమెను సరిగా గౌరవించలేదు.
నేను చేసిన అట్టి సాహసానికి ఆమె కోపించిన వారై నన్ను, ధూర్తుడా, నిన్ను ఒక స్త్రీమూర్తి భవిష్యత్తులో నీ సంహరణానికి కారణం కాగలదు అని ఆమె శపించింది. అందుకు కారణం నేను ఆమెను గౌరవంగా మాట్లాడకపోవటమే. నేను పార్వతీమాతను సరిగ్గా గౌరవించలేదు, తప్పుడు మాట్లాడాను. అందుకనే ఆ మాత నన్ను శపించింది. పూర్వము నేను రంభ అను అప్సరసను ఆమెకు ఇష్టం లేకుండా బలాత్కారంగా వలువులు ఊడ్చి అనుభవించాను. ఆమె నాకు వరుసకు కోడలు అని చెప్పినా కూడా నేను వినకపోతిని. ఆమె కుబేరుని కుమారుడైనటువంటి నలకూబరుడు అను అతని భార్య. ఆమె నన్ను శపించక తన భర్తకు చెప్పింది వెళ్ళి. తన భర్త నలకూబరుడు వచ్చి, ధూర్తుడా, దుష్టుడా రావణ, నీవు నా భార్యను ఆమెకు ఇష్టానికి వ్యతిరేకంగా బలాత్కారం చేశావు గనుక నీకు శపిస్తున్నాను. నీవు భవిష్యత్తులో ఏ స్త్రీనైనా సరే ఏ స్త్రీని అయినా సరే ఆమెకు ఇష్టం లేకుండా నీవు బలాత్కరిస్తే నీవు తక్షణం ప్రాణములు పోగొట్టుకుందువుగాక అని శపించాడు ఆ నలకూబరుడు నన్ను. తదుపరి నేను వరుణదేవుని యొక్క పుత్రిక అయినటువంటి అప్సరస పుంజికస్థల అను ఆమెను బ్రహ్మదేవుని యొక్క నివాస ప్రాంతము బ్రహ్మలోకానికి సమీపంలో నేను ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా బలాత్కరించి ఆమెను నేను అనుభవించాను. ఆ విషయాన్ని ఆ పుంజికస్థల వెళ్ళి మా ముత్తాత బ్రహ్మదేవునికి చెప్తూ వేడ్చుకున్నది. ఆమె యొక్క ప్రార్థన విన్న ఆ బ్రహ్మదేవుడు నన్ను పిలిచి, రావణ, నీకు బుద్ధిహిత ఎక్కదు, నువ్వు ధర్మంగా ప్రవర్తించట్లేదు, అధర్మాలు చేస్తున్నావు, సృష్టిలో అల్లకల్లోలం చేస్తున్నావు, గనుక ఇదే నా శాపం నీకు. ఇక ముందు నీవు ఎవరైనా స్త్రీని ఆమెకు ఇష్టం లేకుండా నీవు బలాత్కారంగా అనుభవిస్తే తక్షణము నీ తల శతవ్రక్కలు అగును, ఇదే నా శాపము అని బ్రహ్మదేవుడు నాకు శపించాడు. ఆ శాపము కూడా నాకు నేడు వర్తిస్తుందేమో అని నాకు అనిపిస్తున్నది. ఈ వానరములు నాకు అతి కష్టకాలం కలిగిస్తున్నవి. కారణం ఏమని ఆలోచించితిని. పూర్వం నేను కైలాసములో కైలాసగిరిని ఎక్కునప్పుడు ఆ కైలాసగిరిని ఎత్తి తిని నాకు అడ్డుపడ్డాడు. అక్కడ కైలాసగిరిలో శివుని గణం నంది. ఆ నందీశ్వరుడు నన్ను వారించినా కూడా నేను వినక అతనిని హేళన చేశాను. కోతి ముఖం వాడా అని అతన్ని నేను దూషించాను. అతడు అవమానంతో కోపంతో నన్ను శపించాడు. కోతి ముఖం వాడా, నన్ను నీవు అవమానపరిచావు, నా మాట వినకుండా ఈ కైలాసగిరిని ఎత్తడానికి ప్రయత్నించావు కనుక ఈ కోతులే నీకు భవిష్యత్తులో నీ ప్రాణానికి హాని తెస్తాయి, ఇది తప్పదు అని ఆ నందీశ్వరుడు కూడా నన్ను శపించాడు. ఇన్ని శాపములు నాకు ఉన్నాయి మిత్రులారా. అందుకే నేడు నన్ను రాముడు గెలిచి ఉండవచ్చు. నేను ధర్మానికి, న్యాయానికి, నీతికి కట్టుబడను, మీకు తెలుసు. మహాత్ములు గొప్పవారి యొక్క శాపములు కూడా వ్యర్థములు కావు, అది కూడా నాకు తెలుసు. కానీ నేను ఆ రాముని జయింతును. మీరందరూ కూడా యుద్ధానికి సర్వ విధాల సిద్ధం కండి, అందరినీ కూడా సమాయత్తం చేయండి. నా సోదరుడు విభీషణుడిని నిద్ర నుండి లేపండి. అతడు మహావీరుడు. నేడు అతడు నిద్రలో ఉన్నాడు. అతను లేపి యుద్ధానికి పంపుదాం. అతడి వల్ల ఆ రామ లక్ష్మణులు సుగ్రీవుని సైన్యము మొత్తం సమసిపోగలదు. త్వరపడండి అని తన మంత్రులకు చెప్పాడు రావణుడు. ఇన్ని శాపములు పొంది తాను అధర్మంగా ఉన్నానని తెలిసి కూడా హితము తెచ్చుకోలేదు అతడు. ఎందుకంటే అతడు నాశనం కాగోరుచున్నాడని తెలుస్తున్నది. ధర్మం లేనివాడికి, నీతి లేనివాడికి బుద్ధిహిత ఎవరు చెప్పినా వారు వినరు, వినిపించుకోరు. అలాగనే తనకి ఇన్ని శాపాలు ఉన్నాయని తెలిసి కూడా అతని ప్రవర్తనలో ఎట్టి మార్పు లేదు. ఆ దుష్ట రావణుడు అలాగనే ఉన్నాడు. యుద్ధానికి మరలా సమాయత్తం అవుతున్నాడు. తన తమ్ముడిని పంపిస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ.